ధార సాక్షిగా అరుణ రక్తపు ధార సమ సమాజము కొరకు పోరే సమక విప్లవ దీక్ష సాక్షిగా ఎత్తరా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తరా మన ఎర్ర జెండా ఎత్తరా. కష్ట జీవుల కడుపు కొట్టి పెట్టుబడులను కూడబెట్టిన పెట్టుబడులను కూడా గుత్త బెన్లను కూడబెట్టి గుత్త పెత్తందారుల దోపిడి వర్గ దుర్గాలు దద్దరిల్లగా ఎత్త దుర్గాలు దద్ద అరే ఎత్తరా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తరా మన ఎర్ర జెండా ఎత్తరా. పచ్చి నెత్తురు తాగి బలిసిన వలసవాదుల గుండెల దరగ వలసవాదుల గుండె అరే రణం రణమని పలవరించి రక్కసుల వెన్నుముకలిరగ ఎత్తరా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తర మన ఎర్ర జెండా ఎత్తరా. ప్రళయ భీకర రూపమెత్తిన పాసిజానికి పాడగట్టిన సిజానికి పాడగ ప్రళయ భీకర రూపమెత్తిన ఫాసిజానికి పాడగట్టిన సిజానికి పాడ అర ఎర్ర సేన పరాక్రమానికి ఎత్తి పట్టిన వైజయంతిక ఎత్తరా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తరా మన ఎర్ర జెండా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తరా ఎర్ర జెండా ఎత్తరా.
వర్ధిల్లాలి మేడే.
ఇది పీడిత జాతికి మహోత్సవం, ప్రపంచ కార్మిక దినోత్సవం, పీడిత జాతికి మహోత్సవం, ప్రపంచ కార్మిక దినోత్సవం, పీడిత జాతికి అరే కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం, కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం. may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే. కార్మిక రక్తం జలగల్లాగా పీల్చే వారల గుండెల దరగా, పీల్చే వారల ఆ కార్మిక రక్తం జలగల్లాగా పీల్చే వారల గుండెల దరగా, పీల్చే వారల ఏకత్రాటిపై శ్రామికులంతా కథన సీమకే కదిలిన రోజుది, కథన సీమకే may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే.
గుండెల దరగా వారల గుండెల దరగా కదిలిన రోజు
ప్రపంచ కార్మిక దినోత్సవం, పీడిత జాతికి మహోత్సవం, ప్రపంచ కార్మిక దినోత్సవం, పీడిత
మహోత్సవం.
ఆ రోజుకు 15-20 గంటలు పని చేయించే పద్ధతి వద్దని, పని చేయించే ఎనిమిదించే పద్ధతి వద్దని, 8 గంటల పని దినానికై శ్రామిక వీరులు పోరిన రోజుది, శ్రామిక వీరులు may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే.
పద్ధతి వద్దని, కోరిన రోజు.
ఆ శాంతియుతంగా సాగిన సమ్మెను పెళ్ళు బికిన ఆ విప్లవైక్యతను, పెళ్ళు బికిన ఆ విప్లవ సహించలేని దోపిడి వర్గం ఘాతుక దాడికి పూనిన రోజుది, ఘాతుక దాడికి పూనిన may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే.
విప్లవైక్యతను పూనిన రోజు
ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత
జాతికి మహోత్సవం.
ఆ క్రూరమైన ఆ కాల్పుల దాడిలో ఒరిగిరి నేలకు మన సోదరులు, ఒరిగిరి
నేలకు మన సోదరులు.
అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు జోహార్లు. క్రూరమైన కాల్పుల దాడిలు ఒరిగిరి నేలకు మన సోదరులు,
గిరి నేలకు మన సోదరులు.
ఒరిగిన వీరుల నెత్తుటి తడిచి మింటి కెగసె మన అరుణ పతాకం.
ఇంటికి పతాకం.
మీరు కూడా ఉన్న స్లోగను, ఎర్ర జెండా వర్ధిల్, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఆ ఒరిగిన వీరుల నెత్తుట తడిసి మింటి కెగసె మన అరుణ పతాకం, మింటి కెగసె మన may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే.
అరుణ పతాకం.
సకల దేశముల శ్రామికులంతా ఐక్యత చాటే, ఒకటని చాటే ఐక్యత చిహ్నం, ఒకటని చాటే సకల దేశముల శ్రామికులంతా ఒకటని చాటే ఐక్యత చిహ్నం, ఒకటని చాటే యావత్ ప్రపంచ పీడిత జాతి అంతర్జాతీయతకే నిలయం, అంతర్జాతీయతకే ప్రపంచ కార్మికులారా మీరు ఏకం కండి, ఏకం ప్రపంచ కార్మికులారా మీరు ఏకం కండు, ఏకం.
ఐక్యత చిహ్నం. ఐక్యత చిహ్నం. నిలయం. కండు కండు.
ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం. కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం. కార్మిక వర్గపు శక్తిని మహత్తరం మే దినోత్సవం. may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day ఈనాడే, may day, may day.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఉత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా వాడవాడల కార్మిక వర్గం పెద్ద ఎత్తున చికాగో నగరంలో జరిగినటువంటి కార్మికుల రక్త తర్పణ ఫలితంగా ఏర్పడినటువంటి ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండా నీడలో ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ఉద్యమాలు, పోరాటాలు, వీటిని స్మరించుకుంటూ ఆ హక్కులను కాపాడుకోవటమే కాదు, మరిన్ని హక్కుల్ని సాధించుకోవటం అనేటువంటిది కార్మిక వర్గం ముందున్నటువంటి కర్తవ్యం. ఉన్న హక్కులను కాపాడుకుంటూ కొత్త హక్కుల్ని సాధించుకోవటం, అదే సందర్భంలో కార్మిక వర్గం తమ రాజకీయ కర్తవ్యాన్ని కూడా, కార్మిక రాజ్య స్థాపనకి తమ కర్తవ్యాన్ని కూడా నెరవేర్చడం అనేటువంటిది మనకు తెలుసు. అనేక ఆటుపోట్లు, ఇబ్బందులు ఎన్నొచ్చినప్పటికీ ఈ మే 1ని ప్రపంచవ్యాప్తంగా కార్మికులు జరుపుకుంటా ఉన్నారు ప్రతిజ్ఞా దినంగా. ఆ సందర్భంగా మన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మన పార్టీ పతాకాన్ని పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ఆవిష్కరిస్తారు. శ్రీనివాసరావు. Salute order, salute order, salute order. వర్ధిల్లాలి May Day, వర్ధిల్లాలి May Day, వర్ధిల్లాలి May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. ఇప్పుడు ఈ సందర్భంగా
వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలు పండ. వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలు పండ. వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా. మార్క్సు ఎంగెల్సుల మహనీయ మేధవే, మార్క్సు ఎంగెల్సుల మహనీయ మేధవే, లెనిన్ గావించిన అసమాన బోధవే, లెనిన్ గావించిన అసమాన బోధవే, విశ్వ విప్లవ సమర విమల చిహ్నానివే, సకల శ్రామిక ప్రజల విజయ శంఖానివే, సకల శ్రామిక ప్రజల విజయ శంఖానివే. వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా పలలు పండ. వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా.
కామ్రేడ్స్, ఈ సందర్భంగా మన పార్టీ సీనియర్ నాయకులు comrade మధు గారు మాట్లాడతారు.
మిత్రులారా, రోజులు గడిచే కొద్దీ ఎర్రజెండా ప్రాధాన్యత, మే దినోత్సవం యొక్క ప్రాధాన్యత పెరుగుతూ ఉంది.
మే దినోత్సవం జరుపుకోవడం కోసం మనం ఇక్కడికి వస్తూ ఉంటే దారిలో సిమెంట్ లోడింగ్ అన్లోడింగ్ కార్మికులంతా కూడా మహిళలే సిమెంట్ లోడింగ్ అన్లోడింగ్ చేస్తూ ఉన్నారు. పొలాల్లో, స్కూళ్ళల్లో చదువుకోవాల్సినటువంటి బిడ్డలు పసుపు పొలాల్లో పసుపు ఏరుతా ఉన్నారు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినటువంటి ముసలివాళ్ళు ఎక్కడికక్కడ అంతో ఎంతో పని చేసుకుంటే తప్ప బతకలేమని చెప్పి రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉంటా ఉన్నారు. ఉపాధి ఒక తీవ్రమైనటువంటి సమస్యగా పరిణమించింది. నిరుద్యోగం పెరిగి ఆకలి మంటలు పెరిగే కొద్దీ మే దినోత్సవం ఆ రోజు 8 గంటల పనిదినం కోసం, కార్మికుల యొక్క హక్కుల కోసం ప్రాణాలు రక్తాన్ని చిందించి ప్రాణాలు బలిదానం చేసి ఈ ఎర్రజెండా ఆవిష్కరణకి కారణమయ్యారు. వారికి జోహార్లు అర్పించి కార్మికుల యొక్క ప్రయోజనాలకి పునరంకితం అయ్యేటువంటి సందర్భం ఇది. కమ్యూనిస్టులు ఈరోజు ఈ పోరాటంలో ముందుపీట నిలబడి ఉన్నారు. కమ్యూనిస్టు ఉద్యమం బలహీనపడవచ్చు, ఓట్లు సీట్లు తగ్గవచ్చు, కానీ కమ్యూనిస్టుల యొక్క ప్రాధాన్యత మాత్రం ఎన్నటికీ తగ్గదు అని చెప్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాల యొక్క ప్రాధాన్యత, ఉద్యమాల్ని పరిశీలన చేస్తే ప్రాధాన్యత మనకు అర్థమవుద్ది. మిత్రులారా, ఇంతకుముందు ఎప్పుడూ లేనంత ప్రాధాన్యతతో ఈరోజు కార్మిక వర్గం ఈ కృషిలో బీజేపీని ఎదుర్కోవడం కోసం కార్మికులు, కష్టజీవులు, ప్రత్యేకంగా రైతాంగం ఈ బీజేపీ యొక్క పరిపాలన ఆనాడే కార్మికవర్గం చెప్పింది. కార్మికుల యొక్క హక్కులు, కార్మికవర్గం యొక్క దోపిడీ అంతం కావాలన్నట్లయితే పాలక వర్గాల ఆధిపత్యం, పాలక వర్గాల్ని ఆధిపత్యంలో నుంచి, రాజకీయ ఆధిపత్యంలో నుంచి తొలగించి ఆ స్థానంలోకి కార్మికవర్గం వచ్చినప్పుడే శాశ్వతంగా కార్మికవర్గ దోపిడీ అనేటువంటిది నిర్మూలించబడుతుంది తప్ప మరొకటి కాదు. ఆ రకంగా చూసినప్పుడు ఈరోజు దేశంలో బీజేపీని, ఈ బీజేపీ యొక్క మతోన్మాదాన్ని ఎదుర్కొని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. మనం గర్వించవచ్చు, ఆంధ్రదేశంలో ఈరోజు పెద్ద పెద్ద రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకునేటువంటి వాళ్ళంతా, అధికారానికి మేమే వస్తామని చెప్పుకునేటువంటి వాళ్ళంతా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ కేంద్రంలో ఉన్నటువంటి ఆ బీజేపీ మతోన్మాదానికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో, వాళ్ళకు లొంగిపోతున్నటువంటి రోజుల్లో, లొంగి వాళ్ళ అడుగులకి మడుగులొత్తుతామని చెప్పేటువంటి రోజుల్లో, లేదా కేసులు వస్తే ఆ కేసులను తొలగించడం కోసం ఈ తెలుగుదేశం పార్టీలో నుంచి బీజేపీలో చేరి ఆ బీజేపీలో ఎమ్మెల్యేలుగా సుజనా చౌదరి లాంటి వాళ్ళు ఉన్నటువంటి ఈ రోజుల్లో, అది తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ పార్టీ ఆ పార్టీతో నిమిత్తం లేకుండా అందరూ కూడా బీజేపీ యొక్క మతోన్మాదానికి లొంగిపోయి అది సాగిస్తున్నటువంటి నిర్బంధకాండకి లొంగిపోయి వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో కమ్యూనిస్టులు బీజేపీ యొక్క దుర్మార్గపు పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, లౌకిక స్వభావాన్ని నిలబెట్టడం కోసం ఈరోజు కమ్యూనిస్టులు ఆంధ్రదేశంలో కమ్యూనిస్టులు ఉభయ కమ్యూనిస్టులు కాంగ్రెస్ని కలుపుకొని లౌకిక తత్వాన్ని నిలబెట్టడం కోసం ఈ రకమైనటువంటి పవిత్రమైనటువంటి కర్తవ్యాన్ని కమ్యూనిస్టులు ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. ఈ నిర్వహిస్తున్నటువంటి కర్తవ్యాన్ని ముందుకు తీసుకుపోయేదాని కోసం కార్మిక వర్గం యావత్తు ముందు పెట్టి నిలబడాలి. ఆ రకంగా మే దినోత్సవం రోజు శపథం చేసి కార్మిక వర్గం యొక్క ప్రయోజనాల కోసం పునరంకితం అవుతామని చెప్పేసి పేర్కొంటూ సెలవు. నమస్కారం అందరికీ.
మధు గారికి ధన్యవాదాలు. ఈ may day ఒక భాగం అయితే మనందరికీ తెలుసు, మన ప్రియతమ నాయకులు కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత comrade పుచ్చలపల్లి sundaraiah గారి జయంతి కూడా ఈరోజే. సరే, ఇప్పుడు comrade శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
may day సందర్భంగా యావత్ శ్రామిక వర్గానికి సిపిఐఎం శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. అదేవిధంగా ఈరోజు comrade వైవి చెప్పినట్లుగా comrade sundaraiah గారి జయంతి, ఆయనకు కూడా మన రాష్ట్ర కమిటీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నది. 150 సంవత్సరాల తర్వాత తిరిగి ఈరోజు 8 గంటల పని విధానానికి పోరాడాల్సినటువంటి ఒక దుర్గతి పట్టింది. పాలకులు may day ఆశయాల్ని పాతాళంలోకి తొక్కి కార్మిక వర్గాన్ని అణిచివేయటానికి రోజుకు 16 గంటలు 18 గంటలు పని విధానం, కనీస వేతనాలు కూడా లేకపోవటం, ఉద్యోగ భద్రత లేకపోవటం, కార్మికులైనా ఉద్యోగులైనా శ్రామిక మహిళలైనా సరే అందరిని కూడా దోచుకొని కోట్ల మంది ఈరోజు అణిచివేత గురవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉన్నది. రోజు రోజుకి ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, లింగ వివక్షత, ప్రాంతీయ అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. అదానీ అంబానీ లాంటి కొద్ది మంది కోటేశ్వర్ల దగ్గర లక్షల కోట్ల రూపాయలు పోగుపడిపోతున్నాయి. సంవత్సరం తిరిగే లోపల వాళ్ళు 10 రెట్ల ఆస్తిపరులు అవుతుంటే రైతులు, కార్మికులు దివాళా ఎత్తి ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ దుర్గతిని ఎదిరించి పోరాడగలిగేటువంటిది ఒక శ్రామిక వర్గం మాత్రమే, శ్రామిక వర్గ ఐక్యత మాత్రమే may day సందేశం అదే. ఈరోజు మన రాష్ట్రంలోనే కొన్ని లక్షల మంది అసంఘటిత కార్మికులు కనీస వేతనాలు లేక, అలాగే వాళ్ళకు ఉద్యోగ భద్రత లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అది వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సచివాలయంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే scheme workers, anganwadi ASHA scheme workers కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్లో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతి రంగంలో కూడా ఈరోజు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికుల్ని తీసుకొని వాళ్ళ కనీస వేతనాలు ఉండవు, పని గంటలు ఉండవు, ఉద్యోగ భద్రత ఉండదు, హైర్ అండ్ ఫైర్, ఇష్టమైతే పనిచేయండి తీసి పారేస్తాం మాకు అవసరం లేకపోతే అని చెప్పినటువంటి విధానాన్ని అనుసరించి వాళ్ళ రక్త మాంసాలను పీలుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్నికలు ఎదుర్కొంటున్నాం మనం. అన్ని పార్టీలు మీకు 5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, అంత ఇస్తాం, ఇంత ఇస్తాం అని పోటీలు పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆశలు పెట్టి ఓట్లు గుంజుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కటంటే ఒక్క పార్టీ కార్మికులకు ఉద్యోగులకి కనీస వేతనాలు అమలు జరుపుతామని చెప్పి చెబుతున్నటువంటి పార్టీ ఒక్కటి కూడా లేదు. అది కమ్యూనిస్ట్ పార్టీలు వామపక్షాలు తప్ప. 10,000 చేతిలో పెడతామని వాళ్ళు 1000 రూపాయలు జీతం పెంచడానికి ఏమి అంటే శ్రామిక వర్గం యొక్క వాళ్ళ శ్రమశక్తిని గుర్తించడానికి వాళ్ళు ఇష్టపడటం లేదు. కార్పొరేట్లు దోచిపెట్టడానికి వాళ్ళు ఈరోజు అధికారంలో రావాలని కోరుకుంటున్నారు. అందుకని కార్పొరేట్ల మీద పోరాడి కార్మికుల యొక్క కనీస హక్కుల కోసం, కార్మిక రాజ్యాధికారం కోసం పోరాడుతున్నటువంటి ఎర్ర జెండా కావాలా? కార్పొరేట్లకు లొంగిపోయి ప్రజల యొక్క ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నటువంటి వాళ్ళు అధికారంగా రావాలా తేల్చుకోవాల్సినటువంటిది. may day సందర్భంగా కార్మిక వర్గం, ఉద్యోగులు, మొత్తం సకల శ్రామిక వర్గం ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మధు గారు చెప్పినట్లుగా ఈరోజు రాష్ట్రంలో బీజేపీ, ఈరోజు గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, ఎక్కడ may day అనే మాటే లేదు. అంటే మేడేని గుర్తించడానికే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది may day మంది కాదు, విశ్వకర్మ జరపాలంటే ఎవరా విశ్వకర్మ? దేనికోసం పోరాడాడు, లేదా దేనికోసం నిలబడ్డాడు, ఎవరో తెలియదు. అంటే మేడేని అగౌరవపరిచి, may day లక్ష్యాలను తుంగలో తొక్కి కార్మికుడిని అణిచేయటానికి కార్మిక చట్టాల స్థానంలో కోడ్లు, లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులు ఎలా పనిచేయాలో నియమ నిబంధనలు ఉంటాయి, కార్పొరేట్లు ఎలా పనిచేయాలో నియమ నిబంధనలు ఉండవు. ఈ మధ్యన మనం చూసాం, విజయనగరంలో సమ్మె జరిగింది కార్మికులు, రాజమండ్రిలో పేపర్ మిల్ కార్మికులు సమ్మె జరిగింది. అక్కడ వాళ్ళు యజమానుల తరఫున చట్టాన్ని అధిగమించి వాళ్ళు ధిక్కరించి కార్మికులు అణిచివేస్తుంటే ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు అందరూ పోయి యాజమాన్యం కొమ్ము కాసింది. కార్మికుల మీద కేసులు, వాళ్ళ మీద లాఠీ చార్జీలు వాళ్ళని తప్ప కార్మికులు వందల మంది ఉన్న కార్మికుల తరఫున మాత్రం పోలీసు యంత్రాంగం రాదు, అధికార యంత్రాంగం రాదు. Is of doing business పేరుతోటి మొత్తం కార్మికులకు దోచిపెట్టేటువంటి విధానం, కార్పొరేట్లకు దోచిపెట్టేటువంటి విధానాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నది. ఈరోజు is of డూయింగే కాదు, బిజినెస్సే కాదు, is of doing corruption కూడా పెద్ద ఎత్తున సాగుతున్నది. మన మైన్లు, మన భూములు, మన నీళ్లు, సర్వ సంపదలను, ప్రజలకు సంబంధించిన సహజ సంపదనంతా కూడా కార్పొరేట్లు కట్టబెడతా ఉన్నారు. పన్నులు ఎగ్గొట్టిన వాళ్ళని అడగరు, బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టిన అడగరు. ఈరోజు పోటీ చేసే అభ్యర్థులు బ్యాంకుల రుణాలు ఎగ్గొట్టిన వాళ్ళు, పన్నులు ఎగ్గొట్టిన వాళ్ళు, నేరస్తులు, రేపిస్టులు. మనం చూసాం ఇక్కడ బీజేపీ కర్ణాటకలో వాళ్ళ అభ్యర్థి, వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఆడపిల్లల్ని ఎలా చెరిచారో, అత్యాచారాలు చేశారు, వీడియోలు సహా బయటకు వస్తే ఇది తప్పు అని ఖండించేటువంటి ధైర్యం, దమ్ము కూడా బీజేపీకి లేదు. వాళ్ళని మేము బలపరచమని తీసేసేయాలి, వాళ్ళని అంటే అరెస్ట్ చేయాలి. కానీ దేనికి బీజేపీ ఈరోజు సిద్ధపడటం లేదు. ఇలాంటి వాళ్ళ మన పాలకులను అడుగుతున్నాను, జ్ఞానం శీలం ఏకత అని చెప్పని శీలాన్ని పణంగా పెట్టి ఈరోజు పరిపాలిస్తున్నటువంటి బీజేపీని సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. అందువలన may day అనేది కార్మిక వర్గం యొక్క దీక్షా దినం.
కార్మిక హక్కుల్ని మనం గుర్తు తెచ్చుకొని ఈరోజు కులం పేరుతో మతం పేరుతో చీలుస్తున్నారు. ఆ కులాల వారి సామాజిక సోషల్ ఇంజనీరింగ్ పేరుతో ఇద్దరు కూడా పోటీలు పడి సోషల్ ఇంజనీరింగ్ పేరుతో కులాలు, ఉపకులాలు, మతాలు వీళ్ళ ప్రస్తావనలు తప్ప శ్రామిక వర్గం గురించి, రైతుల గురించి, కూలీల గురించి మాట మాత్రం కూడా వాళ్ళ ప్రణాళికల్లో లేదు. అందువల్ల may day ప్రణాళిక కార్మిక వర్గ ప్రణాళిక, కార్మిక వర్గం రాజ్యాధికారం కావాలి. అందువల్ల రాజ్యాధికారం కోసం సాగేటువంటి పోరాటంలో కార్మిక వర్గం ఐక్యంగా ముందుకు రావాలి. కులాలకి మతాలకి అతీతంగా ఈ ఎర్రజెండా నీడలో ఐక్యమై పోరాడేదానికి శపథం తీసుకోవాలి. అదే may day సందేశం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి మన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా may day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
comrade శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. 16 గంటల పని విధానానికి వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం జరిగితే అనేక పోరాటాలు సాగించి 8 గంటలు సాధించుకుంటే ఇప్పుడు వాటిని తిరగరాసేటువంటి పద్ధతిలో ఈ రోజున చట్టాలు తీసుకొస్తా ఉన్నారు కార్మిక చట్టాల పేరుతో. దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొస్తా ఉంటే అన్ని పార్టీలు, వామపక్షాలు మినహా అన్ని పార్టీలు కూడా ఈ రోజున ఆ లేబర్ కోడ్ని సమర్థించినాయి. ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా పార్లమెంట్లో ఈ కార్మిక చట్టాలనే బలపరచడం అంటే వీళ్ళు ఎవరి పక్షాన ఉన్నారనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అన్ని విధానాలని ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా సమూలంగా ఈ రోజున సమర్థిస్తా ఉన్నాయి. అందువల్ల మీరు ఇక్కడ మాట్లాడే మాటలకి అక్కడ చేసే చేతలకి ఏమాత్రం కూడా పొంతనలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ రోజున అనేక పోరాటాలు జరుగుతూ ఉంటే, రైతు పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, కార్మిక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, ఉపాధి కోసం మరి కార్మికులు పోరాటాలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగులు పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ రోజున నిర్బంధం పేరుతో, దేశద్రోహం పేరుతో, రాజద్రోహం పేరుతో మేధావుల్ని, రచయితల్ని, కవులని వయసుతో కూడా నిమిత్తం లేకుండా సంవత్సరాల తరబడి జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఒక అప్రకటిత ఎమర్జెన్సీని ఈ రోజున ప్రకటించింది. ఆ రకంగా ఈ రోజు పెద్ద ఎత్తున నిర్బంధాన్ని కూడా సాగిస్తా ఉంది. అంటే ఒక పక్క మతోన్మాదం, రెండో పక్కన కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ వాటిని వ్యతిరేకించే వాళ్ళకి ఈ రోజున నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉంది. అందువల్ల ఈ may day సందర్భంగా మనం ఉన్న హక్కులు కాపాడుకోవటమే కాదు, ఈ ప్రభుత్వం యొక్క మతోన్మాదాన్ని, నిర్బంధ విధానాలని వ్యతిరేకించి ప్రజలందరినీ, కార్మికుల్ని ఐక్యంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఆ రకంగా ప్రతిజ్ఞ చేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించిందని ప్రకటిస్తాను. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.